జీవితంలో దేన్నైతే చూడకూడదు అనుకున్నాను దాన్ని చూడాల్సి వస్తూ ఉన్నది.
ఏంటి పెద్దయినా అలా ఉన్నావు, ఏం జరిగింది?
దేవుడి పేరుని రాజకీయాల కోసం వాడేస్తూ ఉన్నారు కదా.
అది ఎప్పటి నుండో జరిగేదేగా, ఏదో కొత్తగా జరిగినట్టు అలా చూస్తున్నావు.
నువ్వు అన్నది కూడా కరెక్టే అనుకో. ఐదు వందల ఏళ్ళగా వేచి చూసినటువంటి రామ జన్మభూమి వచ్చిందని ఆనందపడ్డమే కానీ రామనవమి నాడు కళ్యాణం జరిపించలేదు. ఎప్పటి నుండో ఉండే మన ఆనవాయితీ. భద్రాద్రిలో మాత్రం ప్రతి ఏటా కళ్యాణం జరిపిస్తారే.
అదాని బాధ, దానికి సమాధానం చెప్తాను. ఏం లేదు, శ్రీరామనవమి అంటే రాముడి పుట్టినరోజు, రాముడి పెళ్లి రోజు వివాహ పంచమి. అది నవంబర్ డిసెంబర్ టైంలో వస్తూ ఉంటుంది. నేపాల్లో మిథిలా నగరంలో అది జరిపిస్తూ ఉంటారు. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో అంటారా, రామదాసు చనువుతోటి భద్రాద్రిలో ఆరు బయట అందరికీ కనిపించేలాగా రాముల వారి కళ్యాణం జరిపించాలని శ్రీరామనవమి నాడు ఆయన తీర్మానించాడు. అందుకే మన రాష్ట్రాలు రెండూ కూడా పాటిస్తూ ఉంటాయి. అంతేగాని వేరే ఎక్కడికి వెళ్ళినా శ్రీరాముడి కళ్యాణం ఆ రోజు జరగదు. ఈ వివాహ పంచమి రోజే జరుగుతూ ఉంటుంది.
అవునా తమ్ముడు, ఈ విషయాలంతా మాకు తెలియనే తెలీదు. నీకెలా తెలుసు? ఎవరు నేర్పించారు?
నేను Damaruka Dwaniని ఫాలో అవుతున్నాను కనుక.